హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పైరసీల రారాజు ఐబొమ్మ గురించి ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఈ పైరసీ నెట్వర్క్స్లో ఐబొమ్మ ఒక్కటే లేదు, బప్పం, మూవీ రూల్స్, మూవీ వెబ్ ఇలాంటివి చాలా పైరసీ నెట్వర్క్లు ఉన్నాయి. కానీ అందులో టాప్ పొజిషన్లో ఉన్నది ఐబొమ్మ. సో మనం ఈరోజు ఐబొమ్మ కోసం మాట్లాడుకుందాం. మనం జస్ట్ సోషల్ మీడియాలో ఏదన్నా కాంట్రవర్సీ పోస్ట్ కానీ, అబ్యూసివ్ కామెంట్స్ కానీ, రాంగ్ కామెంట్స్ కానీ ఏం పెట్టినా ఏం చేసినా కూడా మన ఇంటి అడ్రస్ వెతుక్కుని మరీ వచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తారు. అంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఈ పైరసీ గలకి హెచ్డి ప్రింట్స్ ఎలా దొరుకుతున్నాయి? కొన్ని కొన్నిసార్లు మూవీ రిలీజ్ కాకముందే ఈ పైరసీ గలకి హెచ్డి ప్రింట్స్ దొరికేస్తున్నాయి. వీళ్ళు వాటిని ఎలా సంపాదిస్తున్నారు, ఎలా దొంగలిస్తున్నారు, అసలు వీళ్ళ ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఐబొమ్మ అనేది Telugu, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ వంటి లాంగ్వేజెస్లో పైరసీ కంటెంట్ని అందిస్తుంది. లేటెస్ట్గా రిలీజ్ అయిన మూవీస్ని, వెబ్ సిరీస్ని తన వెబ్సైట్లలో ఉంచి జనాలు దానికోసం ఏం రిజిస్ట్రేషన్స్, ఏం సైనప్లు, ఏం ఛార్జెస్ లేకుండా ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకునేలాగా పైరసీ కంటెంట్ని అందిస్తుంది ఈ ఐబొమ్మ. దీనివల్ల ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఎంతోమంది కష్టపడి తీసిన మూవీస్, వెబ్ సిరీస్ కలెక్షన్స్ రాక, వాళ్ళ కష్టం మరియు డబ్బులు తిరిగి రాక వృధా అవుతున్నాయి. ఇలా చేయడం మన ఇండియాలో చాలా పెద్ద క్రైమ్. ఇలా పైరసీ చేసి దొరికిన వాళ్ళకి మన ఇండియాలో 3 ఏళ్ళ వరకు జైలు శిక్ష మరియు 3 లక్షల వరకు ఫైన్ కూడా ఉంటుంది. ఇంతేకాకుండా ఈ పైరసీ అఫెన్స్ యొక్క తీవ్రత బట్టి ఫైన్ మరియు జైలు శిక్ష కూడా పెరగచ్చు. అయినా కూడా ఎంత పెద్ద క్రైమ్ చేస్తున్న ఐబొమ్మని ఇప్పటికీ పట్టుకోలేకపోతున్నారు మన ఇండియన్ పోలీసులు. అన్ని రాష్ట్రాల పోలీసులు ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళ ఆచూకీ అనేది కనిపెట్టలేకపోతున్నారు. వీళ్ళని పట్టుకోవడం గవర్నమెంట్కి మరియు పోలీసులకి పెద్ద సవాల్గా మారింది. పోలీసులు మరియు గవర్నమెంట్ రెండూ కూడా వీళ్ళని పట్టుకోలేకుండా చాలా పకడ్బందీ మెథడ్స్ అన్నీ ఈ ఐబొమ్మ వాళ్ళు యూజ్ చేస్తున్నారు.
వీళ్ళు పోలీసులకు దొరకకుండా వేరే వేరే డొమైన్ పేర్లతో మల్టిపుల్ మిర్రర్ అండ్ ప్రాక్సీ వెబ్సైట్లను యూజ్ చేస్తున్నారు. ఐఎస్పి బ్లాక్స్. ఐఎస్పి బ్లాక్స్ అంటే ఇంటర్నెట్ సర్వర్ ప్రొవైడర్స్. మనకి ఇంటర్నెట్ ఇచ్చే ప్రొవైడర్స్ని ఐఎస్పి బ్లాక్స్ అంటాము. లైక్ ఎయిర్టెల్, ఐడియా, జియో లాంటి సిమ్ నెట్వర్క్స్ అన్నీ కూడా. వీళ్ళు తలుచుకుంటే ఐబొమ్మ వెబ్సైట్స్ని బ్లాక్ చేయొచ్చు, నిమిషాల్లో బ్లాక్ చేయొచ్చు. కానీ అలా చేసినా కూడా ఐబొమ్మ వెబ్సైట్స్ ఆగకుండా రన్ అయ్యేలా అస్తమాను యూఆర్ఎల్స్ని మారుస్తూ ఉంటారు. ఒక్కోసారి మీరు గమనిస్తే ఈ వెబ్సైట్ని యూజ్ చేస్తున్నప్పుడు కొన్ని డేస్ ఐబొమ్మ అని, కొన్ని రోజులు ఐబొమ్మ 1 అని, కొన్ని రోజులు iBomma AI.com అని అలా యూఆర్ఎల్స్ అన్నీ మారుస్తూ ఉంటారు. ఒకటి బ్లాక్ చేస్తే ఇంకొకటి యూజ్ చేస్తూ ఉంటారు. అన్నీ బ్లాక్ చేసినా కూడా ఒక కొత్త డొమైన్తో వాళ్ళు మళ్ళీ వాళ్ళ వెబ్సైట్ని రన్ చేస్తూ ఉంటారు. ఈ వెబ్సైట్స్లని క్లౌడ్ ఫ్లోర్ లాంటి ప్లాట్ఫామ్స్లో హోస్టింగ్ చేస్తారు. హోస్టింగ్ చేస్తూ ట్రూ సర్వర్ లొకేషన్ని మాస్క్ చేసేలా కంటెంట్ డెలివరీ నెట్వర్క్స్ని వీళ్ళు యూజ్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఎవరు ఆ సర్వర్లని గుర్తించలేరు. వీళ్ళు ఇలాగా చాలా విధాలుగా చాలా ప్రొటెక్షన్ కలిగి ఉన్నారు. వాళ్ళు ఇలానే కాకుండా యాడ్స్ ద్వారా కూడా చాలా మనీ సంపాదిస్తూనే ఉంటారు. ఇందులో వచ్చే వాటిలో మెయిన్గా వచ్చే యాడ్స్ అన్నీ బెట్టింగ్ యాప్స్ కోసమే వస్తూ ఉంటాయి. మనం ఈ సైట్లలో మూవీస్ని చూస్తూ ఉంటే పైన పాపప్స్ లాగా ఈ యాడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవి చూస్తూ మనం ఆ లింక్స్ క్లిక్ చేసి ఆ యాప్స్లోకి వెళ్ళి చాలామంది డబ్బుని వృధా చేసుకుంటారు. ఇలా ఈ యాడ్స్ వేయడం వల్ల ఈ ఐబొమ్మ లాంటి పైరసీ రాకెట్లు చాలా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మెయిన్గా వీళ్ళు పైరసీ కంటెంట్ని దొంగిలించేందుకు రెండు విధానాలు అయితే యూజ్ చేస్తూ ఉంటారు. అందులో మొదటిది స్టూడియో సర్వర్స్ని హ్యాక్ చేసి ప్రింట్లను సంపాదిస్తారు. స్టూడియో సర్వర్స్ అంటే digital distribution servers. Digital distribution servers అంటే క్యూబ్, యుఎఫ్ఓ లాంటివి. మూవీస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్స్ అన్నిటినీ ప్రొడ్యూసర్స్ డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సర్వర్స్ దగ్గర స్టోర్ చేస్తారు. ఈ డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సర్వర్స్ని హ్యాక్ చేసి హెచ్డి ప్రింట్లు అయితే ఈ పైరసీ రాకెట్ వాళ్ళు దొబ్బేస్తూ ఉంటారు. పైరసీ కంటెంట్ను దొంగిలించేందుకు వాడే సెకండ్ మెథడ్ ఏంటి అంటే, థియేటర్లో మూవీని కెమెరాతో రికార్డ్ చేసి టెలిగ్రామ్ ద్వారా ఐబొమ్మ మెయిన్ సర్వర్ని యూజ్ చేస్తున్న పర్సన్కి పంపించడం. నెక్స్ట్ ఆ పర్సన్ ఈ కంటెంట్ని ఐబొమ్మ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలా ఈ రెండు మెథడ్స్లో పైరసీ అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇలా డిజిటల్ డిస్ట్రిబ్యూషన్ సర్వర్స్ని హ్యాక్ చేసి మూవీస్ పైరసీ చేసిన కొంతమందిని రీసెంట్గా మన పోలీసులు అయితే పట్టుకున్నారు. ఈ దొరికిన వాళ్ళందరూ కూడా 20 to 25 ఏజ్లో ఉన్న పీపుల్ని. ఈ ఏజ్లో వీళ్ళు టాప్ హ్యాకర్స్గా మారారు. వీళ్ళు ఈ మూవీస్ని పైరసీ చేయడం కోసమే కాకుండా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ని హ్యాక్ చేసి ఓటర్ డీటెయిల్స్ కూడా సేకరించారు. అంతేకాకుండా కొంతమంది పర్సనల్ ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా సేకరిస్తున్నారు. వీళ్ళు ఒక ఇంట్లో కూర్చుని ఒక వైఫై బాక్స్ పెట్టుకుని ఇదంతా చేస్తూ వస్తున్నారని మన పోలీసులు అయితే చెప్తున్నారు. సెకండ్ మెథడ్ని యూజ్ చేసి సినిమాని డైరెక్ట్గా రికార్డ్ చేసి పంపిస్తున్న వాళ్ళకి కూడా డబ్బులు చాలా బాగానే అందుతున్నాయి. వాళ్ళకి డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా కాకుండా ఎవ్వరికీ దొరకకుండా క్రిప్టోని యూజ్ చేస్తున్నారు. ఒక పైరసీ కంటెంట్ని ఎంకరేజ్ చేయడం అనేది మన చట్టరీత్యా నేరం, ఇల్లీగల్. సో మనం చేయకూడదు కూడా. ఇది ఫ్రెండ్స్ ఐబొమ్మ యొక్క ప్రాసెస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.